Welcome to TBC News. వికలాంగులకు అన్ని విధాలుగా అండగా ఉంటా MLA ఎన్నం శ్రీనివాస్ రెడ్డి. ఆదర్శ నగర్ వికలాంగుల కాలనీలో ఉన్న సమస్యలను త్వరలో పరిష్కరించి అన్ని విధాల అభివృద్ధి చేస్తామని మహబూబ్ నగర్ MLA ఎన్నం శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ 523లో గల ఆదర్శ కాలనీని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కాలనీలో గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కాలనీలో జీవనం కొనసాగిస్తున్న వారు పేదలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారని, వారికి అన్ని వసతులు సమకూర్చాల్సిన అవసరం ఉందని, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు తాగునీటికి ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే తాగునీటి ఏర్పాటు కోసం చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను ఆయన ఆదేశించారు. వెంటనే ఈ ప్రాంతంలో డ్రైనేజీ, సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పిల్లలు చదువుకోవడానికి పాఠశాల ఏర్పాటు కోసం స్థల పరిశీలన చేయాలని రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.